ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అమరావతి పునర్నిర్మాణ పనులు చేపడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. దీనిలో భాగంగానే ఇటు కేంద్రం నుంచి అటు ప్రపంచ బ్యాంకు నుంచి కూడా సపోర్ట్ వస్తుంది. అయితే ఈ అభివృద్ధిపై వైసీపీ అప్పుడే విష ప్రచారం మొదలుపెట్టింది. పెట్టుబడి మొత్తం తీసుకెళ్లి అమరావతికి పెడితే మిగతా ప్రాంతాలు వెనకబడిపోతాయని, అభివృద్ధి కుంటుపడుతుందని చెప్పి కూడా ప్రచారం చేస్తున్నారు. అయితే సీనియర్ ఐఏఎస్ అధికారులు అలాగే ప్రొఫెసర్ హరగోపాల్ లాంటి వాళ్ళే ఎలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఎలా చూడొచ్చు? మరి ఈ 5 సంవత్సరాల్లో 3 రాజధానులు నిర్మిస్తామన్న వైసీపీ ఎందుకు నిర్మించలేకపోయింది? మరి అభివృద్ధిని పట్టించుకోకుండా ఇలా విష ప్రచారాన్ని చేయడాన్ని ఎలా చూడొచ్చు? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political analyst Kilaru Nagarjuna గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఎప్పుడైతే చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేశారో పోలవరం, అమరావతి రెండు కళ్ళుగా ఈసారి డెడ్ లైన్ పెట్టుకుని మరి ఆయన పూర్తి చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. సో మనకి కేంద్రం నుంచి కూడా అలాంటి సపోర్టే లభిస్తోంది. అండ్ రాజధాని భవనాలు పనికిరావని చెప్పి, అలాగే శివరామకృష్ణన్ కమిటీ రాజధానికి అమరావతి అనువైన ప్రాంతం కాదు అని చెప్పి కూడా గతంలో ప్రచారం చేయడం మనం చూసాం. అలాగే ఇప్పుడు కూడా అదే ప్రచారానికి పూనుకోవడం జరుగుతుంది. సో ఎలా చూడొచ్చు అంటారు సార్ ఇలా విష ప్రచారం చేయడాన్ని?
అంటే గతంలో నుంచి చూసుకుంటేనమ్మా, ఒక మంచి కార్యక్రమం ఏదన్నా జరుగుతుందంటే, ఒక గతంలో అయితే యజ్ఞాలు, యాగాలు, మంచి క్రతువులు జరుగుతున్నప్పుడు దాన్ని భగ్నం చేయటానికి అనేక ప్రయత్నాలు జరగటం అనేటువంటిది పురాణ కాలం నుంచి వస్తుంది. మనం గతంలో వినేవాళ్ళం కదా, మునులు యజ్ఞం చేయబోతా ఉంటే రాక్షసులు వచ్చి దాంట్లో రక్తం పోసి మాంసం వేసి దాన్ని భగ్నం చేయటానికి ప్రయత్నం చేస్తారు. సో ఒక గొప్ప కార్యక్రమం ఏది జరిగినా కూడా ఇలాంటి ఆటంకాలన్నీ బాలారిష్టాలు అంటాం మనం వాటిని, ఇంగ్లీష్లో అయితే టీతింగ్ ప్రాబ్లమ్స్ అంటాం. సో ఇలాంటివి సహజం. ఆ రోజుల్లో అసురగణాలు రాక్షసులు ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళు ఆ పాత్ర పోషించేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళందరూ రాక్షసులు అనేవాళ్ళు లేకుండా పోయారు కాబట్టి వాళ్ళ అంశాలుగా ఉన్నటువంటి కొంతమంది మేధావుల ముసుగులో ఉన్నటువంటి కుహనా మేధావులు. కుహనా మేధావులు అనేటువంటి పదం ఏంటంటే వాళ్ళకున్నటువంటి మేధస్సుని ఒక విషయాన్ని విపులంగా అర్థమయ్యేటట్టు చెప్పకుండా దాన్ని తప్పుదోవ పట్టిస్తూ అసలైన విషయం కాకుండా దాన్ని ఇంకొక రకంగా మార్చి చెప్పి వాళ్ళకి సత్యం తెలిసినప్పటికీ కూడా దాన్ని చెప్పకుండా వేరే విధంగా చెప్పేటువంటి వాళ్ళని ఒక ఇంటెన్షన్ లోపల పెట్టుకొని మాట్లాడేవాళ్ళని కుహనా మేధావులు అంటారు. ఇప్పుడు ఇందాక మీరు చెప్పినటువంటి ప్రొఫెసర్లు, మాజీ ఐఏఎస్లు, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఈ కోవకే వస్తారు. అజయ్ కల్లాం అని చెప్పేసి అని ఒక మాజీ చీఫ్ సెక్రటరీగా కూడా చేశాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఆయన సలహాదారుగా పెద్ద పదవి కూడా వెలగబెట్టాడు. ఆయన ఎంతటి మేధావి అంటే చాలా గొప్ప ఆఫీసర్ అని గౌరవం ఉండేది నాకు ఆయన మీద. అసలు ఒక రాష్ట్రానికి సచివాలయం అనేటువంటిది సెక్రటరియటే అవసరం లేదంట. అమరావతిలో బ్రహ్మాండమైనటువంటి సెక్రటరేటు, అసెంబ్లీ మిగతాయి కడతారంటే దాని మీద మాట్లాడుతూ అసలు ఎందుకండి సెక్రటరేటు, గ్రామ సచివాలయం అని వచ్చేసింది కదా, కాబట్టి గ్రామ సచివాలయాలు పెట్టేస్తే ఇంకా అసలు సెక్రటరేట్తో పని ఏంటి అన్నాడు ఆయన. నాకు మతిపోయింది.
అట్లా అని చెప్పేసి అని సర్పంచులు ఉన్నారు, పంచాయతీలు ఉన్నాయని చెప్పేసి అసెంబ్లీని తీసేస్తామా ఎక్కడికక్కడ వాళ్ళు మాట్లాడుకుంటున్నారని? అంటే ఇలాంటి మేధావులందరినీ పక్కన పెట్టుకొని వాళ్ళల్లో విషం నింపి వాళ్ళ ద్వారా విషం చిమ్మేటట్టుగా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అతని గొప్పతనం అలాంటిది, వీళ్ళందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాడు. అలాగే తెలంగాణలో కొంతమంది ప్రొఫెసర్స్ ముసుగులో ఉన్నటువంటి వాళ్ళు ఆంధ్ర మీద ఎలా విషం కక్కుతున్నారో మనం చూసాం. అలాగే మన ఆంధ్రాలో ఉన్నటువంటి వాళ్ళల్లో కూడా కొంతమంది మేధావుల ముసుగులో చేస్తున్నటువంటివి, ఐఏఎస్ ఆఫీసర్లు దాంట్లో చేస్తున్నటువంటివి మనం చూసాం. వాళ్ళు మాట్లాడే మాట ఏంటి? పెట్టుబడి అంతా తీసుకొచ్చి అమరావతిలోనే పెడితే ప్రాంతీయ అసమానతలు వచ్చేస్తాయి. ఎవరైనా ఏ ప్రభుత్వమైనా ఏ పని ప్రతి పని దేని గురించి చేస్తామా? ప్రజామోదం కోసం, ప్రజలు బాగుండటం కోసం. అల్టిమేట్గా ప్రజలు దేన్ని ఆమోదిస్తే అదే కరెక్ట్ కదా మన దృష్టిలో ప్రజాస్వామ్యంలో. మొన్న ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఏ ఎజెండాతో వెళ్ళి అమరావతి మాది ఏకైక రాజధాని అని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళారు ఎలక్షన్స్కి. జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్పి వెళ్ళారు? మా ఎజెండా 3 రాజధానులు, ప్రాంతీయ అసమానతలు లేకుండా అమరావతిలోనేమో శాసన రాజధాని, వైజాగ్లోనేమో కార్యనిర్వహణ రాజధాని, న్యాయ రాజధాని ఏమో కర్నూలులో. ఇది కదా వాళ్ళ ఎజెండా. ప్రజలు ఏమన్నారు? వీళ్ళ ఎజెండాని ఆమోదించారు, అమరావతి ఏకైక రాజధానిని. వాళ్ళ ఎజెండాని చీకొట్టడమే కాకుండా 11 సీట్లకు పరిమితం చేశారు. ఈ 11 సీట్లు పరిమితం చేసిన వాళ్ళలో ఉత్తరాంధ్ర వాళ్ళు ఉన్నారు, రాయలసీమ వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళిద్దరూ కూడా అమరావతి రాజధానిని ఆమోదించినట్టేగా. ఇంకా సిగ్గు లేకుండా ఎలా మాట్లాడతారు ఈ మేధావులు? అంటే ఇప్పటికీ కూడా అక్కడ ఒక పెద్ద రాజధాని వస్తే వాళ్ళకి కడుపు మంట. ఇప్పుడు ఇక్కడేమో వాళ్ళకి ప్రపంచ స్థాయి రాజధాని అయినటువంటి హైదరాబాద్లో కూర్చొని ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్ని వీళ్ళు ఎంజాయ్ చేయాలి. అదే ఆ సైబర్ టవర్స్ కట్టేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఎందుకు ఆ బిల్డింగ్ దండగా అనుకుంటే ఇవాళ సైబరాబాద్ వచ్చేదా? అది ఒక పునాది, అది ఒక విశ్వాసాన్ని కల్పించడానికి చేసినటువంటి చర్య. ఆ పునాది మీద ఇవాళ ఒక మహానగరం నిర్మాణం అయింది అక్కడ. ఇవాళ దగ్గర దగ్గర 40 నుంచి 50% రెవెన్యూ ఒక్క హైదరాబాద్ నుంచి వస్తుంది తెలంగాణకి. సో అలాంటి రాజధాని మనకు అవసరం లేదా? అలాంటి ఆదాయం మనకు అవసరం లేదా? ఇవాళ ఒక్క రూపాయి ఖర్చు కాకుండా 34,000 ఎకరాల భూమి ప్రభుత్వానికి ఊరికే వచ్చింది. రావటమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఏం చెప్తున్నారు? సెల్ఫ్ ఫైనాన్స్డ్ ఇది రాజధాని అవుతుంది ఇది అని చెప్తున్నారు. ఎవరిది వాళ్ళకి ఇచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం చేతిలో 7,000 నుంచి 8,000 ఎకరాలు ప్రభుత్వానికి ఆస్తిలాగా ఉంటుంది అక్కడ. ఇవాళే అక్కడ ఉన్నటువంటి రేటు ఏమీ లేకుండా, రోడ్లు నిర్మాణాలు లేకుండా 5 నుంచి 7 కోట్ల రూపాయలు అక్కడ పోతా ఉంది. రేపొద్దున ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా రెడీ అయిన తర్వాత కనీసం అంటే 40 నుంచి 50 కోట్ల వరకు మనం హైదరాబాద్లో చూస్తున్నాం, కొన్ని చోట్ల 100 కోట్ల రూపాయలు కూడా పోతా ఉంది. అన్నప్పుడు 50 కోట్లు వేసుకున్న 7,000 నుంచి 8,000 ఎకరాలు ఖరీదు ఎంత అవుతుందమ్మా?
లక్షల కోట్లు అవుతుంది. మరి తెస్తున్నటువంటి అప్పు ఎంత మన వాళ్ళు? దీర్ఘకాలిక రుణం, ఏం బడ్జెట్లో నుంచి తీసి దీనికి ఏం ఖర్చు పెట్టట్లా. ఏషియన్ బ్యాంక్ వాళ్ళు ఇస్తున్నారు, అది కూడా మనం కట్టేది కాదు. వాళ్ళు ఇచ్చిన 15,000 కోట్ల అప్పు సెంట్రల్ గవర్నమెంట్ కట్టేది. మనకేది విభజన హామీల్లో భాగంగా వచ్చినటువంటి దాంట్లో నీకు పోయేది ఊడేదేంటి? ఆ తర్వాత తీసుకొచ్చిన రుణాలు కూడా దీర్ఘకాలిక రుణాలు ఒక 50,000 కోట్ల నుంచి 60,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ పెట్టుబడి పెట్టింది అనుకోండి దాని మీద. కానీ నీ దగ్గర ఉన్న ఆస్తి ఎంత? నీ దగ్గర ఉన్న ఆస్తి ఏమో లక్షల కోట్లలో ఉంది. పెడుతున్నటువంటి పెట్టుబడి అప్పు తీసుకొచ్చి నువ్వు ఎంత చేసినా 30-40 వేల కోట్లు అయితే హైదరాబాద్ లాగా ఆదాయం అక్కడ జనరేట్ అయిందనుకోండి, ఇదెంత పీనట్. ఇది వాళ్ళకి తెలుసు. కానీ ఆంధ్ర ప్రజల్ని మభ్యపెట్టడానికి చేసేటువంటి ప్రయత్నం. ఇవాళ మొత్తం ఆంధ్రప్రదేశ్లో టాప్ మోస్ట్ సిటీ ఏదమ్మా? మనకు వెంటనే ఏం గుర్తొస్తుంది? వైజాగ్, అంతే కదా. విజయవాడ, గుంటూరు ఉన్నా, తిరుపతి ఉన్నా అన్నిటికంటే కాస్త ఇంటర్నేషనల్ ప్రమాణాలతో అన్ని రకాల మినీ ఇండియా లాగా ఉండేది వైజాగ్. డెవలప్మెంట్ ఎక్కువ ఉంది. అది ఎక్కడుంది? ఉత్తరాంధ్రలో ఉంది. అట్లని రాయలసీమ ప్రజలు వైజాగ్లో ఎందుకుంది, వైజాగ్ ఎందుకు అభివృద్ధి అయిందని ఎవరన్నా అన్నారా? గుంటూరు ప్రజలు ఏమన్నా అన్నారా? కియా మోటార్స్ తీసుకెళ్ళి అనంతపురం జిల్లాలో పెడితే ఎకరం 1,00,000 రూపాయలు ఉన్నది, వాళ్ళు 2 కోట్లు పలుకుతుంది. ఉత్తరాంధ్ర వాళ్ళు ఏమన్నా అక్కడ ఎందుకు పెట్టారు కియా అని చెప్పేసి ఎవరన్నా అన్నారా? ఎక్కడ జరిగే అభివృద్ధి అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ని బట్టి అక్కడ ఇవాళ ఓర్వకల్లుకి 12,000 కోట్ల రూపాయలు పెట్టుబడి ఇది వచ్చింది. అది ఎవరన్నా ఇబ్బంది పడ్డారా? కాబట్టి ఏది దేనికి అనుకూలం అనేటువంటిది అక్కడ పెట్టుకుంటూనే ఒక గ్రోత్ ఇంజిన్ అనేటువంటిది ఖచ్చితంగా ఒక రాష్ట్ర ప్రభుత్వానికి కావాలి. సో పెట్టుబడులను ఆకర్షించి ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం పెరగాలి అంటే ఒక ప్రపంచ స్థాయి రాజధాని, భారతదేశంలోనే ఇలాంటి రాజధాని లేదనే రకంగా అమరావతి తయారు కాబోతుంది. అది కడుపు మంట వాళ్ళకి. పెద్ద పెద్ద బిల్డింగ్లు అవసరమా? ఇప్పుడు అమరావతి రాజధానిలో కట్టబోయే అసెంబ్లీ హైటు 250 మీటర్లు అంటున్నారు, సబ్జెక్ట్ కరెక్షన్ 200 పైనే. అంటే మనం అడుగుల్లో కనుక లెక్కేసుకుంటే దాదాపు 750 అడుగులు ఎత్తు, అంటే 75 అంతస్తుల ఎత్తునుంటుంది. వీళ్ళ దృష్టిలో ఏంటంటే దండగమారి ఖర్చు అవసరమా? ఇప్పుడున్న అసెంబ్లీ లాంటిది కట్టుకుంటే సరిపోలేదు. వీళ్ళ అసెంబ్లీ ఎలా కట్టుకున్నారు? దాన్ని మించింది అక్కడ వస్తుంది కాబట్టి బాధ. అప్పుడు ఏం చెప్తున్నారు వాళ్ళు? కేవలం 50 నుంచి 60 రోజులు మాత్రమే అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి, మిగతా రోజుల్లో దాన్ని సందర్శకులకి దాన్ని ఒక టూరిజం ప్లేస్ లాగా మేము అనుమతిస్తూ ఉంటున్నారు. ఇప్పుడు ప్యారిస్ వెళ్తే ఒక ఈఫిల్ టవర్ ఉంది. ఇవాళ ఎన్ని లక్షల మంది వెళ్ళి చూసి వస్తారు దాన్ని, ఎంత ఆదాయం అక్కడ జనరేట్ అవుతుంది. ఈఫిల్ టవర్ ఎందుకు కట్టావు దండగానేవాడిని ఏమన్నా మనం ఏమనాలి వాళ్ళని? అలాగే అమెరికాలో ఉంది స్టాట్యూ ఆఫ్ లిబర్టీ, ఎంతమంది వెళ్తారు పర్యాటకులు?
సో అది దండగంటారా? కాబట్టి ఏంటంటే వీళ్ళకన్నీ తెలుసు. ఒక కామన్ మ్యాను, చదువు లేనాడు, అవగాహన లేనాడు ఎవరన్నా అది మాట్లాడారు అంటే వాళ్ళని క్షమించవచ్చు. కానీ అన్నీ తెలిసి కూడా మాట్లాడుతున్నటువంటి ఇలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టి లోపలేయాలంటాను నేను. ప్రజాస్వామ్యంలో ఎంతవరకు సమంజసమో తెలియదు కానీ, సాధ్యమో తెలియదు కానీ, ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నటువంటి వీళ్ళందరినీ రాగానే బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి ఏ పాట పాడతాడో అదే పాట అందుకొని వీళ్ళు పాడటం అనేటువంటి చూస్తూ ఉంటే రాష్ట్రం మీద కుట్ర ఇంకా జరుగుతూనే ఉంది. కాబట్టి దీన్ని విఘ్నత కలిగినటువంటి ప్రతి వాళ్ళు ఖండించాలి. ప్రజలు వాళ్ళకి ఆ మూడు రాజధానులు అన్నటువంటి ప్రాంతీయ అసమానతలు అన్నటువంటి వాళ్ళకి చెప్పాల్సిన బుద్ధి ఆల్రెడీ చెప్పేశారు. అయినా కూడా బుద్ధి లేకుండా వీళ్ళు మాట్లాడుతున్నటువంటి వాళ్ళని సమాజం వీళ్ళ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలనేటువంటిది నా అభిప్రాయం. పైగా ఆంధ్రప్రదేశ్ అదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం విపరీతమైనటువంటి మెజారిటీతో రావటం, ప్లస్ ఈ కూటమి యొక్క బలం అవసరం ఉన్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో ఏర్పడటం, ఈ రెండు కూడా ఇవాళ రాష్ట్రానికి అమరావతికి కలిసి వచ్చిన అంశాలు. కాబట్టి ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా రాబోయేటువంటి 4.5 సంవత్సరాల్లో అమరావతి అనే కల సాకారం అవటం ఖాయం. ఆ తర్వాత ఇంకొక 5 సంవత్సరాల్లో ప్రపంచ స్థాయి నగరం అనేటువంటిది అక్కడ ఏర్పడటం ఖాయం. దాన్ని ఎవరు ఆపలేరు.
Thank you so much.